వచ్చాం మనం, విందాం, విన్న దాంట్లో మనకి నచ్చినవి ఆచరిద్దాం. ఆ ఆచరణ వైఫల్యం వల్లే తెలుగు వాళ్ళు సహా యావత్ భారతదేశంలో అందరము వెనకబడుతున్నాం. ఆచరణ వైఫల్యం వల్ల, సిద్ధాంతాల లోపం కాదు. మన వర్తూరు తెలుగు సంఘం చిహ్నంలో మన భాష, మన ధర్మం, మన సంస్కృతి అన్నారు. లక్ష్మీ సరస్వతి పార్వతుల్లాగా మూడు మంచి మాటలను అందులో సేకరించారు. కార్యకర్తలకి నమస్కారం చేస్తాం. మన భాష ద్వారా మన ధర్మం ఏమిటో తెలుసుకోవాలి. మన ధర్మాన్ని మనం పాటించడం ద్వారా మన సంస్కృతిని నిలబెట్టుకోవాలి. అంతిమంగా మనిషి సాధించవలసిన లక్ష్యం అదే. అందుకని అత్యుత్తమమైన లక్ష్యాలతో ఒక సంస్థ ఈవేళ దుర్గాష్టమి రోజున కర్ణాటకలో విజయదశమి రేపే ప్రారంభమవుతోంది. నిజానికి ఆయుధ పూజ అంతా జరుగుతుంది కాబట్టి ఇంత శుభప్రదమైనటువంటి ఘడియలు మళ్ళీ రావు. ఈ సందర్భంలో ఈ సంస్థని నా చేతుల మీదుగా ప్రారంభించడం నా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి వరంగా నేను భావిస్తూ ఉన్నాను. సరస్వతి కటాక్షంగా దీన్ని భావిస్తూ ఉన్నాను. మాతృదేవోభవ. నెమ్మది నేలపై బడియు నేత్రయుగమును విప్పినంత మా అమ్మయే. నెమ్మది నేలపై బడియు నేత్రయుగమును విప్పినంత మా అమ్మయే. ఆర్ద్రభావమెదనంటగా వాతెర చేర్చి బిల్వమామ్మయే. ఆర్ద్రభావమెదనంటగా వాతెర చేర్చి బిల్వ మా అమ్మయే. తెలుగు పుస్తకము నాతురతన్ పుటత్రిప్ప అందు మా అమ్మయే. తెలుగు పుస్తకము నాతురతన్ పుటత్రిప్ప అందు మా అమ్మయే. ఈ ప్రపంచమది అంతయు అమ్మ ఎటంచుదోచెడిన్. ఈ ప్రపంచమది అంతయు మా అమ్మ ఎటంచుతో చెడిన్. ప్రపంచంలో అన్ని భాషల్లోనూ కూడా అమ్మని తెలియజేసేటువంటి పదంలో మకారం ఖచ్చితంగా ఉంటుంది. అకారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మకారం ఖచ్చితంగా ఉంటుంది. అమ్మ తెలుగులో, ఇంగ్లీషులో మదర్, హిందీలో మా, సంస్కృతంలో మాత, కన్నడంలో కూడా అమ్మాయి అనుకుంటా, అంతేనా? అంతే, అమ్మ, అమ్మే, అందరికీ మీకు మాకు అమ్మే.
ఎక్కడా తేడా ఉండదు. ఈ మన భారతదేశంలో భాషలు కాదు, ప్రపంచంలో ఏవి చూసినా అమ్మని పిలిచేటువంటి పదంలో కనీసం ఒక్క పదంలోనైనా మకారం ఉండి తీరుతుంది. ఎందుకంటే దానికి శాస్త్రీయమైన సమాధానం ఏమిటంటే, పుట్టిన బిడ్డ తనకి దగ్గర ఉన్న వాళ్ళని ఆత్మీయంగా భావించి పిలిచే ప్రయత్నం చేస్తాడు, ఏదో రకంగా పిలవాలనుకుంటాడు. ఆ పిలిచే ప్రయత్నంలో అప్రయత్నంగానే పెదవులు కలుస్తాయి. పెదవులు కలిసినప్పుడు పలికేటువంటి ధ్వని మా. అందుకని ముందు పిలిచేది అమ్మని కాబట్టి అమ్మ అనేటువంటి మాటలో ప్రపంచంలో అన్ని భాషల్లోనూ కూడా మకారం ఉంటుంది. అందుకే నేను మా అమ్మ గురించిన ప్రార్థనలో నెమ్మది నేలపై బడియు నేత్రయుగమ్మును విప్పినంత మా అమ్మయే. ఈ భూమి మీద నేను పుట్టింది మొదలు కళ్ళు తెరిచిన వెంటనే కనిపించింది నువ్వేనమ్మా. ఆర్ద్రభావమెదనంటక వాతెర చేర్చి బిల్వ అందు మా అమ్మయే. వాతెర అంటే పెదవి, వాక్కుకి తెర, వాయి తెర వాతెర. వాయి అంటే నోరు. తమిళంలో ఎప్పటికీ కోపం వస్తే ఏమంటారు? వాయి మూడు అంటారు. అంటే నోరు మూసుకోవాలి, వాయి అంటే నోరు. అందుకని వాతెర అంటే ఈ వాయికి తెర, నోటికి తెర ఏది అంటే పెదవులు. అందుకని తెలుగులో దాన్ని వాతెర అన్నారు. ఆడవాళ్ళకి తెలుగులో చాలా చక్కని మాట ఉండేది, పూర్వం ఉండేది, ఇప్పుడు ఎక్కువ వాడడం లేదు. తెరవ అంటారు. తెరవ అంటే స్త్రీ అని అర్థం. ఎందుకంటే తెరచిన వాయి మళ్ళీ మూసే అవకాశాలు తక్కువ. ఒక్కసారి నోరు తెరిచారు అంటే మళ్ళీ ముయ్యాలి అంటే బ్రహ్మదేవుడు దిగి రావాల్సిందే. అందుకని పూర్వం పరిస్థితి. ఇప్పుడు పాపం వాళ్ళు కూడా చదువులు ఉద్యోగాలు యాతనలో పడి మాట్లాడే ఓపిక లేకుండా ఉన్నారు. ఇదివరకైతే కాస్త ఇంట్లోనే ఉండి కొంచెం కాస్త తీరిక సమయం దొరికేది కాబట్టి మధ్యాహ్నం పూట పక్కింటి వాళ్ళని పిలిచి ఏం పిన్ని గారు బాగున్నారా, ఏం వదిన గారు బాగున్నారా అని కబుర్లు మొదలు పెడితే వీరి మొగుడో వారి మొగుడో వచ్చే వరకు అది కొనసాగేది ఖచ్చితంగా. అందుకే రెండిళ్ళకి మధ్యలో ఉండే గోడను పిట్టగోడ అంటారు. పిట్టగోడ అనేది ఎంత గొప్ప మాట అంటే తెలుగులో సగం అనడానికి పిట్ట అంటారు. పిట్టగోడ అంటే సగం గోడ అని అర్థం. అక్కడ తెలుగులో చిన్న అని చెప్పడానికి కొలత ఎంత అందంగా చెబుతారు అంటే పిట్ట అని చెబుతారు. పిట్ట ఎంత ఉంటుంది, ఇంతే కదా, అంచేతన ఇంత అన్నమాట. సగం గోడ. పిట్ట అంటే సగం అని అర్థం అక్కడ. అలాగా పిట్టగోడ అది సగం గోడ. ఎందుకంటే ఈవిడ ఆవిడ కూడా చెయ్యిలా వేసుకోవడానికి బాగుంటుంది. ఇంకా అలా ఉంటే సాయంత్రం ఐదో ఆరో అవ్వాల్సిందే ఖచ్చితంగా. అలాంటిది ఉంటుంది ఖచ్చితంగా. ఒక ఆవిడ పక్క ఆవిడకి గొప్పలు చెబుతూ మా ఆయన చాలా గొప్పవారు చాలా గొప్పవారు అని ఏదో చెబుతోంది పాపం. చెబుతుంటే ఆయన ఒకసారి మా ఆయన చూసిన వాళ్ళు అందరూ గాంధీ గారు గాంధీ గారు గాంధీ గారు అంటారని చెబుతోంది. అంత నిరాడంబరంగా అంత ఏదో ఉంటాడట ఆయన. అందుకని ఆవిడ చెబుతుంటే ఈవిడ కూడా ఏదో చెప్పుకోవాలనిపించింది.
అని మా ఆయన చూసిన వాళ్ళందరూ జిడ్డు కృష్ణమూర్తి గారు అంటారు, జిడ్డు కృష్ణమూర్తి గారు అంటారన్నారు. ఎందుకంటారో అన్నారు. రోజు తలంటు పోసుకుంటారు, నూనె రాసు కూర్చుంటారు, అందుకే జిడ్డు కృష్ణమూర్తి గారు అంటారు. ఆ నూనె ఎంతకీ వదిలేలా స్నానం చేయడానికి నూనెతోనే బాగుంటాడు, అందుకని జిడ్డు కృష్ణమూర్తి గారు అంటే ఈవిడ దృష్టిలో జిడ్డు కృష్ణమూర్తి అంటే ఒంటి నిండా జిడ్డు పోసుకునేవాడు. ఎందుకంటే ఆయన ఇంటి పేరే అది కదా, ఆయన కర్మగారి, ఆయన తత్వం ఏం తెలియదు. అందుకని ప్రతి వాళ్ళకి మా వాళ్ళు గొప్పవాళ్ళు, మా వాళ్ళు గొప్పవాళ్ళు అని చెప్పుకోవడం సరదాగా ఉంటుంది కదా. ఇటువంటి సరదా కబుర్లన్నీ పెట్టగోడ దగ్గర చెప్పుకునేవారు. అందుకని అప్పుడు గనక నోరు తెరిస్తే మళ్ళీ ముయ్యడం చాలా కష్టం కాబట్టి తెరవా అనేటువంటి పేరు కూడా వచ్చింది. అలాగే వాతెర అంటే ఈ నోటికి మూత, వాతెర. ఒక్కసారి ఈ పెదవులు చేర్చి నిన్ను పిలవాలి అంటే ఆర్ద్రభావమెదనంటగ వాతెర చేర్చి బిల్వ మా అమ్మయి. ఈ పెదవులు రెండు చేర్చి పిలిచేసరికి నువ్వే పలుకుతున్నావమ్మా. కళ్ళు తెరిచి మొట్టమొదట చూసింది నిన్నే, మొట్టమొదట పిలిచింది నిన్నే. ఆ పైన మన తెలుగు వాళ్ళు చేసుకున్న అదృష్టం ఏమిటి అంటే అక్షరాలు నేర్చుకోవడానికి పలక మానేసి పుస్తకం పట్టగానే పుస్తకంలో మొట్టమొదట కనిపించే పదార్థం అమ్మ, పరమార్థం అమ్మ. ఇతర భాషల్లో లేదండి అదృష్టం. ఇంగ్లీష్లో ఏ ఫర్ యాపిల్ అంటారు, యాపిల్ పండు కనపడుతుంది అక్కడ. తల్లి ఎందుకు? వాడు యాపిల్ పండులో ఉన్న మనిషిని చూసి వెనకాల పడుతూ ఉంటాడు వాడు. ఇంగ్లీష్ మీడియం వచ్చాకే లవ్ అఫేర్లు అన్నీ పెరిగాయి, పని లేకుండా చదువులు ఆగిపోయి. తెలుగు మీడియం ఉన్నప్పుడు బాగానే ఉండేది, ఎందుకంటే తెలుగు మీడియంలో అమ్మ, ఆవు, ఇల్లు, ఈశ్వరుడు ఉంటాయి ఖచ్చితంగా. అమ్మను చూడగానే గౌరవవాచకం కలుగుతుంది. ఏ పరస్త్రీని చూసినా తల్లిగా భావించమని చెప్పడం కోసమే అమ్మ అని మొట్టమొదటి నేర్పారు. ఎటువంటి వెర్రి వేషాలకి అవకాశం లేకుండా. అందుకని నేను నా పద్యంలో ఏమన్నాను అంటే, తెలుగు పుస్తకము నాతురతన్ పుటద్రిప్ప అందు మా అమ్మయే. ఈ తెలుగు పుస్తకాన్ని ఒక్కసారి నాకు ఆతురత కలిగి పేజీ తిప్పగానే, పుట తిప్పగానే అందులో కూడా మా అమ్మే కనపడింది. కళ్ళు తెరవగానే మా అమ్మే కనపడింది, పెదవులు ఇప్పి విప్పి పిలవగానే మా అమ్మే కనపడింది, పుస్తకం తీయగానే కూడా మా అమ్మే కనపడింది. ఇక ఇంతకంటే ఏముంది ప్రపంచమంది. అందుకని ఈ ప్రపంచమది అంతయు అమ్మయటంచుతో చెడిన్, ఈ ప్రపంచమది అంతయు మా అమ్మయటంచుతో చెడిన్ అని ఇంతమందిలో నిలబడి ధైర్యంగా మాట్లాడేటువంటి ధైర్యాన్ని ప్రసాదించిన మా అమ్మకి, మా నాన్నగారికి ముందుగా నమస్కారం చేస్తూ మనం తెలుగు భాషా సరస్వతి అనే అంశం ప్రారంభం చేసుకుందాం. తెలుగు బాలల పల్కు తేనె సోనల చింకు నీ పదాబ్జములందు నిలుచున్నట్లు. వర్తూరు తెలుగు సంఘం ప్రారంభం సందర్భంగా ఈ సంఘం చిరస్థాయిగా స్థిరస్థాయిగా నూరేళ్లు కాదు వెయ్యేళ్ల పాటు వర్ధిల్లాలి అని మనం అమ్మవారిని ప్రార్థన చేద్దాం.
ఎందుకంటే మన తెలుగు వాళ్ళకి సంబంధించి ఒక సామెత ఉంది, ఆంధ్రులు ఆరంభశూరులు అని. ఆరంభశూరులు అంటే ఏమిటంటే మనం ఏదైనా ప్రారంభిస్తే దేశంలో ఎవడూ చేయనంత హడావిడి చేస్తాం, అనుమానమే లేదు. దానికోసం ఓ లక్షలు ఖర్చు పెట్టేస్తాం, పెద్ద పెద్ద వాళ్ళందరినీ పిలిపిస్తాం, అసలు ఎవడు రానంటాడో వాణ్ణే పిలిపిస్తాం, ఎన్ని లక్షలు ఖర్చు అయినా సరే ఇంత హడావుడి చేస్తాం. ప్రతి అధ్యక్షులెవరు, కార్యదర్శి ఎవరు, సభ్యులెవరు అన్న చోట బ్రహ్మాండంగా ముందు చాలా ఉదారంగా వ్యవహరించి ఓ బ్రహ్మాండంగా పాతిక మందిని, ముప్పై మందిని, యాభై మందిని కలిపేస్తాం అక్కడ. ఇది మొత్తం ఒక తెలుగు సంఘమో లేదా పాలసముద్రం మధించేటువంటి దేవరాక్షస సమూహమో తెలియదు. ఇది మొత్తం అంతా ఉంటారు, బ్రహ్మాండంగా ఉంటారు, యాభై మంది ఉంటారు, అరవై మంది ఉంటారు. మొదటి కార్యక్రమం పెడతారు. అందుకే నేను మొదటి కార్యక్రమమే ఒప్పుకున్నా, ఎందుకైనా మంచిదని. ఏమో తర్వాత ఏమిటో ఎవరికి తెలుసు. అందుకని ముందే ఒప్పేసుకుంటే మనకి దక్కేది ఏదో మనకి దక్కుతుంది, వెళ్ళిపోవచ్చు, గొడవ లేదు. అందుకే ఏమో ఏడాది తర్వాత, రెండేళ్ల తర్వాత రాజెవరో మంత్రి ఎవరో ఎవరికి తెలుసు కనుక. అందుకని బ్రహ్మాండంగా నడిపించేస్తారు. తర్వాత రెండో కార్యక్రమం పెట్టేసరికి కాస్త నీరసం వస్తుంది. అందరినీ నలుగురిని డబ్బులు అడుగుతారు, ఎందుకు ఇది, ఎందుకు ఇది, ఏం ఉపయోగం, మనం ఏమన్నా తెలుగు మాట్లాడతామా, ఇక్కడ కన్నడం కదా, ఇక్కడ ఎందుకు, ఆంధ్ర వాళ్ళకి లేనిది మనకెందుకు, తెలంగాణలో ఏంది మనకెందుకు, ఇవన్నీ వస్తాయి ఇక్కడ. ఇవి కాస్త నేర నీరసి నీరసిల్లుతున్న కొద్దీ ఇవన్నీ వస్తాయి. ఒకవేళ సంస్థ బాగా వృద్ధి చెందింది అనుకోండి, ఎప్పుడూ నువ్వే ఉండాలా అధ్యక్షుడిగా, నేను ఉండకూడదా అని వస్తుంది వెంటనే. ఇక్కడ వెంటనే అక్కడ తెలుగుతనం పోయి తెగులుతనం వస్తుంది, క్యాస్ట్ బయటకు వస్తుంది వెంటనే. మనకి బాగా జబ్బు ఏమిటంటే క్యాస్ట్. రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా వ్యాపించిన గజ్జి ఏమిటంటే కులగజ్జి నన్ను అడిగితే బాగా వ్యాపించిందండి ఈ గజ్జి. ఈ గజ్జిని మనం ఆంధ్రప్రదేశ్తో వదిలిపెట్టల, అమెరికాకు కూడా పంపించామండి ఈ గజ్జిని. అంత దుర్మార్గంగా ఉంది వ్యవస్థ. అమెరికాలో కూడా కుల సంఘాలు, అమెరికాలో కూడా పార్టీ సంఘాలు. ఎందుకు సముద్రం దాటారో, ఎందుకు విమానం ఎక్కారో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. విమానాలు ఎక్కుతాం, విదేశాలు ఎడతాం, సముద్రాలు దాటుతాం, మళ్ళీ మా వాళ్ళు మా వాళ్ళు. మనుషులందరినీ మా వాళ్ళు అని భావించలేని వాడు మనిషా పశువా? నేను చాలా తీవ్రంగా మాట్లాడతాను ఆ విషయం. మనుషులందరినీ మనవాళ్ళు అని భావించలేనివాడు మనిషా పశువా? మా వాళ్ళు మనవాళ్ళు అనే మాట ఎందుకు వస్తుందండి అసలు? ఇది పోవాలి ముందు. ఆంధ్రులు తెలుగు వాళ్ళు అందరిలో వ్యాపించిన ఈ కులగజ్జి పోవాలి బాగా. అంటే రేపు కార్తీక మాసం రాగానే కులపరమైన వనభోజనాలకి వెళ్ళడం మానేయాలి, అంతే లెక్క ఖచ్చితంగా. మేము రాం, పెడితే తెలుగు వాళ్ళందరికి కలిపి పెట్టి భోజనం వస్తాం అంతే, లేకపోతే మానేయి. కులం పేరు పెడితే మేము రాం. నాలుగు మెతుకులు తినడానికి నీ పక్కన నేను కూర్చుని నాలుగు మెతుకులు తినడానికి కులం అడ్డమైతే దిక్కుమాలిన కులం తీసుకెళ్ళి గంగలో కలిపేద్దామని పెట్టుకెళ్ళి మనకేమైనా కలిసి వస్తుందా? మనకేమైనా కలిసి వస్తుందా?
పద్మశ్రీ పురస్కారం వచ్చిన తర్వాత బోళ్ళు మంది కుల సంఘాల వాళ్ళు నాకు సన్మానం చేస్తానంటే కుల సంఘం వాళ్ళు తప్పితే ఎవరు చేసినా చేయించుకుంటానని చెప్పాను. వాళ్ళు చేయడానికి వీల్లేదన్న. నేను కుల కులాలకు అతీతంగా నేను మాట్లాడుతుంటే కుల సంఘం వాడు నాకు సన్మానం చేయడం ఏంటి? నాకు అది సన్మానమా అవమానమా? అంటే నా భావాలు అక్కల, నా ఆశయాలు అక్కల, నా ఆలోచనలు అక్కల, నన్ను దండేసి కాకపడదామని చూస్తున్నారు ఇక్కడ. అలా కుదిరే ఘటం కాదండి. దెబ్బ చాలా దెబ్బలు తిన్నాం, ఉన్న వెంట్రుకలన్నీ రాలిపోయాయి, ఇంకేం లేవు ఇక్కడ. ఇలాంటి వాటికి లొంగం ఇక్కడ. ఏదో పొగిడితేను, సన్మానాలు చేస్తేను, డబ్బులు ఇస్తేను లొంగే రకాలు కాదండి ఇక్కడ. సరస్వతీదేవి పాద మహిమ ఏమిటో నాకు ప్రతిక్షణం అర్థమవుతుందమ్మా. నాకు ఆనందం కావాలి, ఆనందం కావాలి. అమ్మవారి ధ్యానం, పంచాక్షర ధ్యానం, నమ శివాయ నమ శివాయ నమ శివాయ అనుకుంటూ నేను అరణ్యంలో కూర్చున్నా మంచిదే, ఆ ఎక్కడ ఏ లోకంలో ఉన్నా మంచిదే, ఉండిపోగలను. ఏమి ఎవరితోటి నిమిత్తం. నా మనస్సులో శివుడున్నాడు, నేను నమశివాయ అనే మంత్రం జపిస్తూ హాయిగా ఉంటాను. ఎక్కడైనా ఉంటాను, వైకుంఠంలోనైనా ఉంటాను, బస్ స్టాండ్లోనైనా పడుకుంటాను, ఏమీ ఇబ్బంది లేదు. అంతే తప్ప నాకు వాటితో నిమిత్తాలు. నాకు కావలసింది సమైక్యం, సమైక్యం, సమైక్యం. జాతి అంతా సమైక్యంగా ఉండకపోతే దేనికంటే ఇక్కడ పని లేక. ఇప్పటికే ప్రాంతాల పేరు మీద విడిపోయాం, ఇంకా కులాల పేరు మీద, మతాల పేరు మీద ఎన్ని రకాలుగా విడిపోతామండి మనం ఇక్కడ. భాష, సాహిత్యం, ధర్మం అన్నీ కలిసి ఉండడానికా విడిపోవడానికా? ఇది ఆలోచన చేయాలి. నేను ఎందుకోసం సున్నితంగా హెచ్చరిక చేస్తున్నాను వర్తూరు తెలుగు సంఘం సభ్యులందరికీ అంటే, దయచేసి దీంట్లో ఈ కుల వ్యాధి వ్యాపించకుండా చూడండి, ఇది వ్యాపించకుండా చూడండి. ఎక్కడ ఎవరు మనవాళ్ళు అని మాట్లాడినా వాడి నోరు పది మంది కలిపి మూసేయాలి వెంటనే. మనవాళ్ళు అంటే మొత్తం తెలుగు వాళ్ళంతా నోరు మూసుకో, వాయి మూడు అని చెప్పాలి అంతే లేక. అప్పుడే మన జాతి బాగుపడుతుంది ఖచ్చితంగా. లేకపోతే రాజకీయాల్లో కూడా విపరీతంగా కుల వ్యాధి ప్రవేశించి నాయకులు శుభ్రంగా కొన్ని కులాలను గోకేయడం, మిగిలిన వాళ్ళని మొత్తం తీసవతల పారేయడం. ఈ అవకాశాన్ని నాయకులకు మనం ఇవ్వకూడదండి. తెలుగు వాళ్ళంతా కలిసి భాష కోసం, సాహిత్యం కోసం, ధర్మం కోసం ఓటేస్తారు. ధర్మంగా పరిపాలిస్తే ఓటేస్తారు, లేకపోతే వెయ్యరు అని చెప్పగలగాలంతే ఖచ్చితంగా. మాకు ధర్మం కావాలి, నువ్వు మాకు ఐదు వేలు ఇచ్చావు, పదివేలు ఇచ్చావు, ఈ ముష్టి సొమ్ములు మనకు అక్కర్లేదు. మొహం మీద కొట్టాలి ముష్టిస్తే పట్టుకెళ్ళి. నువ్వు భాషను ఏం చేసావు, సాహిత్యం ఏం చేసావు, ధర్మం ఏం చేసావు, ఇది అడగగలగాలి మనం. ఈ ధైర్యం నాకేనా మీకేనా కలగాలి అంటే మానవ ప్రయత్నం సరిపోదండి. అక్కడ ఏ ముగ్గురు దేవతల్ని మనం ఆరాధిస్తున్నామో లక్ష్మీ, సరస్వతి, పార్వతి అనేటువంటి పేరు మీద ఆ త్రిశక్తుల యొక్క కటాక్షం మన మీద ప్రసరించాలి, మన మీద ప్రసరించాలి ఖచ్చితంగా. దైవానుగ్రహం ఉంటే తప్ప మనిషి ఎంత ప్రయత్నం చేసినా ఆ పని జరగదు. మనిషి ప్రయత్నం చేయాల్సిందే, కానీ అందులో శుభ్రంగా దైవానుగ్రహం అనేది ఉండాల్సిందే ఖచ్చితంగా. చారు ఎంత బాగా పెట్టినా సరే కరివేపాకు వేయిందే ఆ చారు దండగా, దాన్ని చారు అనరు, నా అంచారు అంటారు, తీసిపారాయి. కరివేపాకు లేకపోతే చారు కాదు.
అలాగే చారు ఎంత బాగా పెట్టినా కరివేపాకు లేనిదే చారు కానంటే మనిషి ఎంత ప్రయత్నం చేసినా ఒక్క రవ్వ దైవానుగ్రహం ఉంటే అది ఒట్టి పాలు పాల సముద్రం అయిపోతుంది ఖచ్చితంగా. అందుకని సరస్వతి మాతను మనం ప్రార్థన చేద్దాం. తెలుగు బాలల పల్కు తేనె సోనల చెంకు నీ కట నీ పదాబ్జములందు నిలుచునట్లు, తెలుగు బాలల పల్కు తేనె సోనల చెంకు నీ పదాబ్జములందు నిలుచునట్లు, తెలుగు కన్యల పాట తేటమాటల పేట, తెలుగు కన్యల పాట తేటమాటల పేట నీ కంఠసీమలో నిలుచునట్లు, తెలుగు వీరుల ధాటి దేవసేనల సాటి, తెలుగు వీరుల ధాటి దేవసేనల సాటి నీ ఇంటి ముంగిట నిలుచునట్లు, తెలుగు కవుల భావదీప్తులంగొను నావ, తెలుగు కవుల భావదీప్తులంగొను నావ నీ కీర్తి దిశలందు నిలుపునట్లు, వరములొసగంగ వేడెదవ ఆగ్వధోటి, వరములొసగంగ వేడెదవ ఆగ్వధోటి జలజ భవు బోటి సకల శాస్త్రాల పేటి, జలజ భవు బోటి సకల శాస్త్రాల పేటి, సద్గుణముల వేటి విజ్ఞాన శాటి, సద్గుణముల వీటి విజ్ఞాన శాటి, సకల సుఖవిత్వ పరిపాటి జ్ఞానవాటి. వరములొసగంగ వేడెదవ ఆగ్వధూటి జలజ భవుబోటి సకల శాస్త్రాల పేటి, సద్గుణముల వీటి విజ్ఞానశాటి సకల సుఖవిత్వ పరిపాటి జ్ఞానవాటి. ఆ సరస్వతీదేవి ఆశ ఆశీస్సులు వర్తూరు తెలుగు సంఘానికి సంపూర్ణంగా లభించాలి అని నాకున్న చనువు కారణంగా అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఏమిటి మాకుండే చనువు ఆవిడ దగ్గర? మీకెవ్వరికి లేని చనువు ఏమిటండి? ఎవడు దేశం గురించి మాట్లాడతాడో, ఎవడు ధర్మం గురించి మాట్లాడతాడో, ఎవడు సత్యం గురించి మాట్లాడతాడో వాడి దగ్గర భగవంతుడు ఉంటాడండి స్వయంగా. వాడు భగవంతుడి దగ్గర ఉండడం కాదు, వాడి దగ్గరే భగవంతుడు ఉంటాడు. దానికి భాగవతం ప్రమాణం. శ్రీకృష్ణుడు ఉద్ధవుడికి మూడు మాటలు చెబుతాడు ఏకాదశి అధ్యాయంలో. నీ భగవద్భక్తి సారాంశంగా నాకేమైనా రెండు మాటలు చెప్పవయ్యా, నేను అవి ఆచరిస్తాను అంటే, ఒక్క భగవద్భక్తి అని కాదయ్యా, నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, పద్దెనిమిది పురాణాలు, భారత భాగవతాలు అన్నీ కలిపి ఏం చెప్పాయో సారాంశం చెబుతున్నా విను. నా గురించి ఎవడైనా ఒక్క మాట పది మందిలో చెబితే నేను వాడి గురించి దేవలోకంలో చెబుతా అన్నాడు కృష్ణ పరమాత్మ. కృష్ణ పరమాత్మ చెప్పిన మాట మీద నాకు నమ్మకం. నా గురించి ఎవడైనా పది మందిలో మాట్లాడితే ధైర్యంగా వాడి గురించి నేను దేవలోకంలో మాట్లాడతా అన్నాడు.
అంటే మనకి ప్రచారం మనం కల్పించుకోవక్కర్లేదమ్మా, దేవుడే కల్పిస్తాడు. ఇంకో మాట, నా పేరు మీద ఎవడైనా పది రూపాయలు దానమిస్తే దానివల్ల ఏదో కలిసి రావాలి కలిసి రావాలి అని ఆలోచించకుండా కృష్ణార్పణం అని ఒక్క పది రూపాయలు దానం ఇస్తే నేను వాడికి పది రెట్లు ఇస్తానని చెప్పాడు. పది రెట్లు ఇస్తానని చెప్పాడు. దానం చేస్తే శివార్పణం కృష్ణార్పణం అని చెయ్యాలి. అంతేగాని మా పిల్లలు బాగుంటారు కదా భవిష్యత్తులో వృద్ధులు, మళ్ళీ ఇదంతా వ్యాపారం అవుతుంది. ఇక్కడ ఈ కండిషన్ పెట్టామంటే వ్యాపారం, అక్కడ ఏ షరతు ఉండడానికి వీలు లేదు. శివార్పణం అంతే. మనం ఎవరు తీసుకుంటున్నారో వారు కృష్ణుడి స్వరూపం, అందుకని కృష్ణార్పణం అంతే. మన భాగవత పరిభాషలో దరిద్రులు అనరండి, చాలా పొరపాటు మాట. దరిద్ర నారాయణులు అంటారు వాళ్ళని. నారాయణుడు దరిద్రుడా? లక్ష్మీదేవి పతి, ఆయన దరిద్రుడేమిటి అంటే నువ్వు పేదవాణ్ణి నారాయణుడుగా భావించు. కొన్ని దేవాలయాల్లో అన్నదానం చేస్తారు, అన్నదానం అనరు వాళ్ళు, నారాయణ సేవ అంటారు. అన్నదానం అనే మాట వాడారండి, నారాయణ సేవ అంటారు. అన్నదానం ఎవరికి చేస్తారు? లేని వాళ్ళకి. అదే నారాయణ సేవగా భావించమన్నారు. అందుకని రెండో మాట చెప్పాడు కృష్ణుడు, నా పేరు మీద ఎవరైనా నా నా పది రూపాయలు దానం ఇస్తే నేను పది రెట్లు ఇస్తానా? ఇంకో మాట చెబుతున్నాను ఉద్ధవా, మూడో మాట ముఖ్యమైన మాట, చివరిదైనా చిన్నది కాని మాట, నన్ను ఎవరైతే మనస్సులో నిరంతరం స్మరిస్తూ ఉంటారో ఉద్ధవా మరో దారి లేదయ్యా, నేను వాడున్న చోటే ఉంటా అన్నాడు. ఖచ్చితంగా అక్కడ మకాం పెట్టేస్తాడు. అంచేత భగవంతుడిని మనం వశం చేసుకోవాలంటే చాలా తేలికైన ఉపాయం అండి. లక్షపత్రి పూజలు, కోటి తులసి పూజలు అవసరం లేదండి. అవన్నీ ఏదో కాలక్షేపానికి మనస్సు నిలబడడానికి పనికొస్తాయి అంతే లెక్క. పావు గంట బదులు అరగంట నిలబడాలి కాబట్టి అష్టోత్తరం బదులు సహస్రం చదవమన్నారు. నిలబడిన వాడికి ఎన్ని చదివినా ఒకటే, నిలబడిన వాడికి ఎన్ని చదివినా ఒకటే. మనస్సు నిలబడిందా లేదా? భక్తి అంటే ఏమిటి? మనస్సు లగ్నం చేసేదే. భగవంతుని మీద మనస్సు లగ్నం చేయడమే భక్తి, ఇంకో నిర్వచనం ఏం లేదు దానికి. అది పూజ వల్ల నిలబడుతుందా, అభిషేకం వల్ల నిలబడుతుందా, పారాయణ వల్ల నిలబడుతుందా, నీ ఇష్టం, దేని వల్ల నిలబడినా పర్వాలేదు, ఏది నిలబడితే అలా చేయి. అందుకని మూడోది చెప్పాడు, నన్ను ఎవరైనా మనస్సులో స్మరిస్తూ ఉంటే ఉద్ధవా మరో దారి లేదయ్యా, యశోద కూడా బంధించలేని నన్ను వాడు మనస్సులో బంధించేసినట్టయ్యా, నేను వాడితోనే ఉంటా అన్నాడు. మనతోనే భగవంతుడు ఉన్న తర్వాత కాని పని అనేది ఉంటుందా అజ్ఞానం కానీ? అందుకని మనం భగవంతుణ్ణి మనస్సులో పెట్టుకోవాలంటే కులభేదాలు, మతభేదాలు, ప్రాంత భేదాలు, రకరకాల స్త్రీ పురుష భేదాలు, అన్ని భేదాలు వదిలేయాలి. ఎక్కడ అభేదం అద్వైతం ఉంటుందో అక్కడే పరమాత్మ ఉంటాడు ఖచ్చితంగా.